నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు Srikanth Sharma. ఆధ్యాత్మిక సమాచారం కోసం, సనాతన ధర్మ విషయాల కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీరు థంబ్నెయిల్లో చూసినటువంటి పిశాచ యోగము అనేటువంటి ఆ యోగం గురించినటువంటి విశేషాలను ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్చి ముప్పైవ తేదీ మనకు ఉగాది పర్వదినము వస్తుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సర నూతన తెలుగు సంవత్సరము మార్చి ముప్పై నుంచి ప్రారంభమవుతుంది. మనమందరం ఉగాది పర్వదినాన్ని జరుపుకుంటాం. అయితే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ పాల్గొన బహుళ అమావాస్య, ఆ రోజు రాత్రి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి శనైశ్చర గ్రహము మీనరాశిలోకి ప్రవేశించబోతోంది. గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున శనైశ్చర గ్రహము ఈ మీనరాశిలోకి ప్రవేశించబోతుంది. ఇది కొంతవరకు ఆందోళనకరమే, కానీ ఎవరు భయపడకూడదు. అయితే కుంభరాశిలో ఉన్నటువంటి శనైశ్చర గ్రహము మార్చ్ ఇరవై తొమ్మిది రాత్రి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. మీనరాశిలో అప్పటికే రాహుగ్రహము ఉంది. రాహుగ్రహముతో పాటు శనైశ్చర గ్రహం కూడా కలిసి రెండున్నర సంవత్సరాల కాలం పాటు ప్రయాణం చేయబోతూ ఉన్నాడు. రాహుగ్రహము కేవలం ఒకటిన్నర సంవత్సరాలు మాత్రమే ఒక రాశిలో ఉంటాడు. శనైశ్చర గ్రహము ఒక రాశిలో రెండున్నర గ్రహ రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇప్పుడు మార్చి ముప్పైవ తేదీ నుంచి ఈ శని రాహుల యొక్క ప్రయాణము జరుగుతూ ఉంది. జ్యోతిష శాస్త్రంలో శనైశ్చర గ్రహాన్ని, రాహుగ్రహాన్ని పాపగ్రహాలుగా చెప్తారు. పాపగ్రహాలైనటువంటి ఈ రెండు గ్రహాలు ఒకే రాశిలో కలిసి ప్రయాణం చేసేటువంటి దానిని, ఆ యోగాన్ని పిశాచ యోగము అంటారు. మనకు పేరులోనే మనకు నెగటివ్ ఫలితము సూచించేట్టుగా మనకు ఈ పేరే చెబుతోంది. కనుక మీనరాశిలో ప్రయాణించేటువంటి ఈ కాలం అంతా కూడా కొన్ని రాశుల వారికి అంత మంచి సమయం కాదు అని చెప్పుకోవచ్చు. శని రాహుల యొక్క ఎక్కువ దుష్ఫలితాలు ఉండేటువంటి అవకాశము ఉంటుంది. మరి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటి విషయాన్ని చెప్పడానికంటే ముందు ఈ సమాచారాన్ని ప్రముఖ జ్యోతిష్కులు చింతా గోపీ శర్మ గారు తెలియజేసినటువంటి సమాచారం ఇది. దీని మీద పూర్తిగా అధ్యయనం చేసి ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉన్నదు అనేటువంటి సమాచారము నేను తెలుసుకున్న తర్వాత ఈ వీడియోను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఇప్పుడు పిశాచ యోగం వలన కలిగేటువంటి దుష్ఫలితాలు ఏ ఏ రాశుల వారికి సంభవిస్తున్నాయి అనేటువంటి విషయంలోకి వెళ్తే, కన్యా రాశి, మకర రాశి, మీనరాశి ఈ మూడు రాశుల వారికి ఈ పిశాచ యోగం యొక్క ఫలితాలు అనేటువంటివి ఎక్కువగా అన్వయమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. విశేషంగా కుంభరాశి, మీనరాశి వారు మరింత జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఇప్పటికే ఏలినాటి శని నడుస్తూ ఉంది. మీనరాశిలోకి శని వచ్చాడు కనుక మీనరాశి వారికి ఇది జన్మశని అవుతుంది. అంటే సాడేశాత్ శనిలో ఇది వారికి జన్మశని అవుతుంది. కుంభరాశి వారికి ఇక ఇది చిట్ట చివరి ఏలినాటి శనిగా మనము చెప్పుకోవచ్చు. ముందుగా కన్యారాశి. కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. శని రాహుల యొక్క కలయిక వలన ఏర్పడేటువంటి ఈ పిశాచ యోగం వలన కన్యారాశి వారికి కొంతవరకు హానికరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కన్యారాశి వారి వ్యక్తిగతమైనటువంటి వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కూడా సమస్యలు పెరుగుతాయి. అంతేకాకుండా ఎవరైనా కన్యారాశి వారు వ్యాపారం చేస్తూ ఉంటే కనుక వ్యాపారంలో అనూహ్యమైనటువంటి నష్టాలు కలిగేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఒకవేళ మీరు వ్యాపారంలో పార్ట్నర్షిప్ను కలిగి ఉన్నారనుకోండి, దానివలన ఇంకెక్కువ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా నష్టాలు సంభవించేటువంటి ప్రమాదము కనబడుతూ ఉంది. ఈ సమయంలో అనవసరమైనటువంటి ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశాలు సూచిస్తూ ఉన్నాయి. విశేషంగా ఆర్థిక సంక్షోభము ఈ మార్చి ముప్పైవ తేదీ నుంచి కన్యారాశి వారికి కలిగేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆరోగ్యం మీద కూడా ఇది ఎఫెక్ట్ కలిగించేటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆరోగ్య విషయంలో కన్యారాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవకాశము ఉంది. చేసేటువంటి పనులన్నీ కూడా పెండింగ్లో పడిపోతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి వారు, ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి వారు వారి పై అధికారుల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురయ్యి మానసికమైనటువంటి సంక్షోభముకు గురి అయ్యేటువంటి అవకాశాలు కూడా కన్యారాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థిక విషయాల పట్ల మాత్రం జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యము. ప్రయాణాలు చేసేటప్పుడు కన్యారాశి వారు జాగ్రత్త పడాలి. అనుకోని కష్టాలు సూచించేటువంటి అవకాశము ఉంది కనుక కన్యారాశి వారు మార్చి ముప్పైవ తేదీ నుంచి తగు జాగ్రత్తలు పాటిస్తూ శని రాహువుకి సంబంధించినటువంటి మంత్ర అనుష్ఠానములు చేసుకోవడము, నిత్యము హనుమాన్ చాలీసా పారాయణము, ఎప్పుడైనా కుదిరితే సప్తాహ ప్రక్రియలో సుందరకాండ పారాయణం చేసుకోవడం లాంటివి ఆచరిస్తూ ఉండండి. మాస శివరాత్రి రోజున చక్కగా రుద్రాభిషేకాన్ని చేయించుకుంటూ ఉండండి. నిత్యము శని రాహుల యొక్క మంత్రాలు జపిస్తూ ఉండడము కొంతవరకు క్షేమకరము. ప్రణాళిక మాత్రం బాగుండేట్టుగా చూసుకోండి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చుకోవడము, అనవసరమైనటువంటి ఖర్చులు తలపైన వేసుకోవడం అనేటువంటి వాటి జోలికి వెళ్లకుండా ఉంటే కొంతవరకు బాగుంటుంది. ఇది పిశాచ యోగం వలన కన్యారాశి వారికి ఏర్పడేటువంటి పరిస్థితులు. ఇక తదుపరి మకర రాశి. మకర రాశి అధిపతి శనిగ్రహమే. మకర రాశి వారికి ఈ మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏర్పడేటువంటి పిశాచ యోగం వలన ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారు ఈ విధ్వంసకరమైనటువంటి పిశాచ యోగ ప్రభావం వలన కొంతవరకు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యము క్షీణించేటువంటి అవకాశము కనబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటి ఆహారాన్ని తీసుకోకుండా ఉండడమే క్షేమము. తోబుట్టువులు, పొరుగువారితో సంబంధాలు క్షీణించి అవి ఎక్కువగా గొడవలు జరిగేటువంటి పరిస్థితులకు దారితీసేటువంటి అవకాశము గోచరిస్తూ ఉంది. రోడ్డు ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు మకర రాశి వారికి కనబడుతున్నాయి. కనుక ప్రయాణాలు చేసేటప్పుడు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండండి. ద్విచక్ర వాహనం మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సంయమనం పాటిస్తూ డ్రైవింగ్ చేయడము, హెల్మెట్ ఖచ్చితంగా ధరించడము, ట్రాఫిక్ సూచనలు ఖచ్చితంగా పాటిస్తూ మినిమం స్పీడ్లోనే ప్రయాణం చేస్తూ ఉండడము క్షేమము. తర్వాత ఫోర్ వీలర్ ప్రయాణం చేసేటువంటి వారు సీట్ బెల్ట్ ఖచ్చితంగా ధరించి ఉండడము, ఎయిర్ బ్యాగ్స్ ఉండేటువంటి వెహికల్ ఉండేట్టుగా చూసుకోవడము, మరియు స్పీడ్ లిమిట్ను క్రాస్ చేయకుండా ఉండడము అనేటువంటిది జాగ్రత్తలు పాటించండి. వాహన ప్రమాదాలు జరిగినా కానీ తీవ్రమైనటువంటి నష్టము కాకుండా కొంతవరకు ఇది సహాయపడుతుంది. తర్వాత కుటుంబ సమస్యలు కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. శని రాహుల ప్రభావం కారణం చేత ఇంట్లో కుటుంబ సమస్యలు ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. పనికి తగినటువంటి ఫలితము మీకు ఆశించినటువంటి స్థాయిలో ఉండకపోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. దగ్గరి బంధువులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా సూచిస్తూ ఉంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించి తీసుకోవడం అనేటువంటిది చాలా మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించండి. డబ్బు వ్యవహారంలో ఎవరికైనా మధ్యవర్తిత్వము వెళ్ళాలన్నా కానీ, ఎవరికైనా కానీ ముక్కు మొహం తెలియనటువంటి వారికి షూరిటీలు ఇవ్వాలన్నా లేదా వారికి అప్పులు ఇవ్వాలన్నా కానీ జాగ్రత్తలు పాటించండి. లేకపోతే చాలా నష్టపోయేటువంటి ప్రమాదము ఉంది. మకర రాశి వారు నిత్యము శనైశ్చర గ్రహము, రాహుగ్రహ మంత్రము జప అనుష్ఠానాలు చేసుకోవడము, హనుమాన్ చాలీసా పారాయణము, రుద్రాభిషేకము చేసుకుంటూ ఉండడము. తర్వాత ఒక ఒక రోజున ఎప్పుడైనా కుదిరితే కనుక సప్తాహ ప్రక్రియలో సుందరకాండ పారాయణం చేసుకోవడం అనేటువంటిది చేయండి. దీనివలన కాస్త ఉపశమనం ఉండేటువంటి అవకాశము ఉంది.
ఇప్పుడు మీనరాశి. మీనరాశి వారికి ఇది జన్మశని, ఏలినాటి శనిలో ఉన్నారు. ఏలినాటి శనిలో ఇది రెండవ దశ. ఒకవైపు ఏలినాటి శని జరుగుతూ ఉంది, రెండో వైపు జన్మశని. జన్మశనిలో పిశాచ యోగం అనేటువంటిది సంభవించి ఉంది. కనుక మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరము ఉంది. శని రాహుల కలయిక వలన ఏర్పడినటువంటి ఈ పిశాచ యోగం వలన మీనరాశి వ్యక్తుల జీవితాలపై ప్రతికూలమైనటువంటి ప్రభావి ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది. కనుక ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఎదుర్కొనేటువంటి విధంగా సంసిద్ధంగా ఉండేట్టుగా మీరు ముందుగానే జాగ్రత్తలు పాట పాటించాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించండి. బయట ఆహారాన్ని తీసుకోవడము చాలా వరకు తగ్గించండి. అలాగే మానసికమైనటువంటి ఒత్తిడి కూడా ఈ సమయంలో అధికమవుతుంది. వ్యాపారంలో భారీగా నష్టము సూచిస్తూ ఉంది కనుక వ్యాపారస్తులు తగిన ప్రణాళికతో ఉండడం అనేటువంటిది చాలా అవసరం. అప్పుల కారణంగా ఆందోళనకు గురయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ బాధలు కూడా పెరిగిపోయేటువంటి పరిస్థితి కూడా సూచిస్తూ ఉంది. ఆర్థిక పరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. శత్రువుల నుంచి సమస్యలు చుట్టుముట్టేటువంటి అవకాశము కనబడుతూ ఉంది. ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి అధికమయ్యేటువంటి అవకాశము ఉంది. కొత్త ప్రాజెక్టులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అందులో తీవ్రమైనటువంటి సమస్యలు చుట్టుముట్టేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి అవసరము కనబడుతూ ఉంది. కుటుంబ సమస్యలు వలన, కుటుంబ తగాదాల వలన మానసికమైనటువంటి అశాంతికి గురయ్యేటువంటి అవకాశం కూడా మీనరాశి వారికి కనబడుతూ ఉంది. వృత్తి, ఉద్యోగము, వ్యాపార రంగాల వారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో, ఆర్థిక విషయాల్లో, ఈ రెండు విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరము ఉంది. ఇది పిశాచ యోగం వలన ఏర్పడేటువంటి ఫలితాలు మీనరాశి వారికి. మొత్తం మీద ఈ శని రాహువుల కలయిక వలన ఏర్పడేటువంటి ఈ పిశాచ యోగం వలన కన్యారాశి, మకర రాశి, మీనరాశి వారికి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు జ్యోతిష శాస్త్రం సూచిస్తుంది. ఇది నా సొంత అభిప్రాయం మాత్రం కాదు. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మనకు చాలా వరకు నెగటివ్ ఫలితాలే. అంటే పిశాచ యోగం వలన ఏర్పడేటువంటి ప్రతికూల ఫలితాలు మనం ముందుగా తెలుసుకోవాలి కనుక చెప్ చెప్పాను. అయితే ప్రతికూల ఫలితాలే ఉంటాయా, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవా అంటే అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే అనుకూలమైనటువంటి ఫలితాలను ఈ ప్రతికూల ఫలితాలు డామినేట్ చేయడం వలన మనకు లాభం కంటే నష్టమే ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. తద్వారా ఆందోళన అధికమయ్యే అవకాశం ఉంది. అయితే మీరు ముఖ్యమైనటువంటి సం విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
గ్రహ బలము, గృహ బలము, ముహూర్త బలము అన్నింటికంటే దైవ బలం కోటి రెట్లు గొప్పది కనుక నిత్యము దైవస్మరణ చేసుకోవడము, కుదిరినంతలో పూజ చేసుకోవడము, నామస్మరణ చేసుకోవడము, జపం చేసుకోవడము, ఆలయాల దర్శనం చేసుకోవడము, దాన ధర్మాలను ఆచరించడము, నీతి నిజాయితీలతో ధర్మబద్ధంగా జీవిస్తూ ఎవరి విషయాలలో అనవసరంగా జోక్యం చేసుకోకుండా మన పని మనము నిజాయితీగా సాగించుకుంటూ పోతూ ఉంటే కనుక ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు దాదాపు మన జోలికి రాకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. అయితే మార్చ్ ముప్పైవ తేదీ నుంచి శని రాహుల యొక్క సంపూర్ణ గ్రహ అనుష్ఠానము హిందూ ధర్మచక్రం ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను తదుపరి మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు మీరు నా నంబర్ సేవ్ చేసుకొని శని రాహుల యొక్క జప అనుష్ఠానంలో మీ గోత్రనామాలు మీరు ఇవ్వాలనుకుంటే కనుక నా నంబర్ను మీరు సంప్రదిస్తే కనుక అప్పుడు ఏం చేయాలి అనేటువంటి విషయాలు నేను చెప్తాను. శనికి పంతొమ్మిది వేల గ్రహ జపము, రాహువుకి పద్దెనిమిది వేల గ్రహ జపము, అందులో దశాంశము గోక్షీర తర్పణము, అందులో దశాంశము హోమము, నల్ల నువ్వులు, మినుములు, వస్త్రములతో సహా నలుపు రంగు వస్త్రము, ధూమ్రవర్ణ వస్త్రము, ఇవి దానములు చేసి దానముల కంటే ముందుగానే తర్పణం అయిన తర్వాత హోమము చేసి ఇవి దానం చేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఇలా వైదిక విధానంగా నవగ్రహ అనుష్ఠానం అనేటువంటిది మేము నిర్వహించబోతున్నాము. ఆ కార్యక్రమాలలో ఎవరైనా పాలు పంచుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నంబర్ను మీరు సంప్రదిస్తే కనుక నేను ఏం చేయాలనేటువంటి విషయాలు చెప్తాను. అనవసరంగా భయపడకండి, చక్కగా ధైర్యంగా ఉండండి. భగవంతుడిని నమ్ముకొని భగవంతుని ఆరాధన చేస్తూ ఉంటే కనుక ఇప్పుడు చెప్పిన ఫలితాలు ఏవి మీ దరిచేరవు. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.